పార్లమెంట్ సాక్షిగా కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ హిందువులపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా హిందూ వాహిని ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా కేంద్రంలో రాహుల్ గాంధీ దిష్టి పార్లమెంట్ లో ప్రమాణ స్వీకార సమయంలో ఎంఐఎం అధినేత ఓవైసీ జై పాలిస్తున్నా అంటూ నినాదాలు చేయడాన్ని నిరసిస్తూ ఓవైసీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు ఈ సందర్భంగా హిందూ వాహిని తెలంగాణ ప్రాంత సంపర్క ప్రముఖ వేముల సంపత్ మాట్లాడుతూ భారతదేశ అత్యున్నత స్థానమైన పార్లమెంట్లో హిందువులను హిందూ దేవ దేవతలను కించపరచలా మాట్లాడిన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ చర్యలను తీవ్రంగా ఖండించారు దేశంలోని మైనార్టీ ఓట్ల కోసమే మెజార్టీ ప్రజలైన హిందువుల మనోభావాలను కించపరుస్తున్నారని మండిపడ్డారు ఉన్నత ప్రధానమైనటువంటి పార్లమెంట్ సాక్షిగా పాలిస్తాన్ జిందాబాద్ అంటాడు భారత్ మాత జిందాబాద్ అనరాకుండా వానికి అనర్థం పిచ్చి పాలిస్తాన్ ని జిందాబాద్ అంటున్నాడు అదేవిధంగా ఇంకొకడేమో హిందు అని భావించిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా హింసావాది అట హింసావాది అట మంచోడు కాదట అందరిని ద్వేషిస్తాడట అసహించుకుంటాడట ఈరోజు భారతదేశంలో ఎనభై శాతం ఉన్న హిందువులు హింసావాదులైతే నువ్వు ఉండేవాడివా మీ తాత ఉండేవాడా మీ నాయనమ్మ ఉండేదా మీ ఉండేదా ఎక్కడో ఇటాలిక వచ్చిన మీ ఉండేదా అని మీ హిందూ ఆయన ప్రశ్నిస్తుంది హిందూ సమాజం మేల్కుంటుంది భారతదేశంలో హిందూ సమాజం మొత్తం కూడా ఒకటిగా చూస్తున్నది ఈరోజు కేవలం తొంభై తొమ్మిది సీటు రావడమే నీకు అహంకారం అయితే భారతదేశంలో హిందువులందరూ కూడా ఒక వైపు గెలిపించినటువంటి పార్టీ ఇంకొకటి ఉన్నది ఈరోజు రాహుల్ గాంధీ చేసినటువంటి వాక్యాలకు భారతదేశంలో ఉన్నటువంటి హిందూ సమాజం మొత్తం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది స్పందిస్తుంది అన్ని చోట్ల కూడా వారిని ఈ దేశం నుంచి బహిష్కరించేటువంటి విధంగా మనందరం కూడా కంకణబద్ధులమై హిందూ సమాజాన్ని హేర చేస్తున్నటువంటి ఎవరినైనా కేవలము రాహుల్ గాంధీ కాదు అసోత్తిన వయసే కాదు భారతదేశంలో తిరుగుతున్నటువంటి హిందూ సమాజాన్ని హేళ చేసిన ప్రతి ఒక్కరిని కూడా ఈ భారతదేశంలో తిరగనియాల్సిన అవసరం లేదు అని చెప్పేసి జగిత్యాల హిందూ వాహిని ఆధ్వర్యంలో ఈరోజు అసౌత్తిన వయసు దిష్టి బొమ్మను మరియు రాహుల్ గాంధీ దిష్టి బొమ్మను అగ్ధం చేయాల్సి చేసిందా చేసినాము